లత్తప్ప లత్తప్ప, ఇది ఎక్కడ చచ్చిందో? దీనికేమో ఆటలు పిచ్చి, దీని అమ్మకేమో మగోళ్ళ పిచ్చి. లత్తప్ప లత్తప్ప, ఎక్కడ చచ్చావే ముండా? దీనికి పాటలు పద్యాలు పిచ్చి, దీని అమ్మకేమో మగోళ్ళ పిచ్చి. ఒక పద్యం పాడతా, చిత్ర వచ్చిద్దాము. తెలియో
ఏంటి సిట్టి బావ గారు మంచి ఊపులో ఉన్నా అనుకుంటా.
అబ్బో, కడుపు వచ్చిందమ్మా, కడుపు
వచ్చిందండి వయ్యారి.
ఊపి ఊపి కడుపు వచ్చిందమ్మా, కడుపు.
బావగారికి ఎన్నో నెలలో?
నాకు కాదే అమ్మాయి, ఈ అక్కకి చింతామణికి ఊపి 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 బోర్డు లూజ్ వచ్చినాయి అమ్మా.
బావగారు తమరి మొగం ఒకసారి అద్దంలో చూసుకోండి.
అనుకో
నీ కర్రీ ముఖానికి నా అక్క చింతమనే ఎక్కువ నీకు.
ఒరే ఒరే ఒరే, నాది అమ్మాయి కిష్టుడు మాకం. నా మకం చూసి నీ అక్క ఇరగబడి పరగబడి పరగబడి ఇరగబడి ఊపి ఊపి దానికి బోర్డులు లూజ్ అయిపోయినాయి. నిన్ను చూడంగానే నరాలు జువ్వమంట, అబ్బో ఊపమంటావా
ఏ ఏంటి ఊపేది?
ఏంటా? నువ్వు కింద నేను పైన, నాది నేను కింద నువ్వు పైన, ఎట్టయినా ఒకటేనమ్మాయి. ఊపిడి మొదలు పెట్టలేదు.
ఏ శెట్టి, మర్యాదగా మాట్లాడు, పళ్ళు రాలిపోతాయి.
నేనేమన్నానే దొంగ ముండా, నీ దాంట్లో నాది పెట్ట,
ఏ శెట్టి, దేంట్లో పెడతావు?
దాంట్లోనమ్మా దాంట్లోనే
ఇగో శెట్టి, అసలు నా కోసమే వచ్చావా, మక్క కోసం వచ్చావా?
ఊపి ఊపి మీ అక్కకు బోల్డ్ అన్నీ లూజ్ అయిపోయినాయి అమ్మాయి. చెల్లింది బాగా గట్టిగా ఉంటుందని అయినా కొత్తగా ఊపిడి చేద్దామని. ఎంతకే మీ అమ్మ ఇంట్లో ఉందా, బయటికి పోయిందా?
శెట్టి, నాకెంత ఇస్తావు చెప్పు ఫస్ట్, నేను ఊపించుకుంటా.
వచ్చే దొంగ ముండా, మీ అక్క కూపి నీ అమ్మ కూపి నా పని అయిపోయి కొత్త కండవా చొక్కా తప్పనిచ్చి ఇంకా నా కాడే ఉంది నిన్ను ఊపడానికి.
శెట్టి గారు, ఆ చేతి ఉంగరం నాకు ఇవ్వా?
ఓసి అంతా పోయి ఇది ఉంగరాలుగా పెట్టిందమ్మో నాయను, బాగా ఊపించుకుంటావా?
నీది సిగ్గు ఏ అడవిలోకెళ్ళి తప్పించుకొచ్చినవో చెప్పరాదే. నీకు చెయ్యుంటే కాలు లేదు, కాలుంటే చెయ్యి లేదు, ఇవ్వనున్నా కానీ అసలు తలకాయనే లేదే. ఓ పంగ కాళ్ళ దాన వంగలేని దొంగదాన లవ్వన్న జయరాలి లచ్చమ్మ, నా కొవ్వన్న జయరాలి కోటమ్మ. ఓ చీపురు గట్టల మీదాన చింపిరి జుట్టు పట్టిదాన చిప్పన్న పట్టుకోవ చిట్టమ్మ, నాకు చిల్లరన్న ఆడుకోవ తిక్కమ్మ. నాకు బంగుళాలు లేకున్నా పెద్ద పెద్ద బస్టాండ్లన్నీ నాయే, అన్ని బజార్లు తిరగనీకి నాకు బాటకొక బస్సు ఉన్నదే. నాకు బంగుళాలు లేకున్నా పెద్ద పెద్ద బస్ స్టాండ్లన్నీ నాయే, అన్ని బజార్లు తిరగనీకి నాకు బాటకొక బస్సు ఉన్నదే.
అల్లుడా కోడిని కొయ్యాలో రల్లుడా మేకను కొయ్యాలా, నీకు కోడిని కొయ్యాలో రల్లుడా మేకను కొయ్యాలా.
ఒలత్త మేకైతే ఒలత్త మేకైతే ఒలత్త మేకైతే మేహమంటది కోడే కొయ్యతో నా మీదంత ప్రేమత.
ఆ? ఆహా.
మేకైతే మేహమంటది కోడే కొయ్యతో నా మీదంత ప్రేమత.
అల్లుడు, మరి పిల్లని గదిలోకి పంపేటప్పుడు ఎలా పంపమంటావు? అల్లుడా సీర కట్టాలో రల్లుడా నైటి వెయ్యాలా, పిల్లకు సీర కట్టాలో రల్లుడా నైటి వెయ్యాలా.
ఒలత్త షేరైతే ఒలత్త షేరైతే ఒలత్త షేరైతే సిరాకుంటది నైటు వెయ్యకు నా మీద ఎంత ప్రేమత.
ఆ, ఆహా.
షేరైతే సిరాకుంటది నైటు వెయ్యకు నా మీద ఎంత ప్రేమత.
రే రే ఎవర్రా ఈ తెల్లగుంట? అదేరా, డాన్స్ డాన్స్ కి తెల్లగుంట కావాలని అడిగావు కదా, అదే ఇది.
హాయ్.
ఎవర్రా ఈ గుంట? ఓయ్ పెద్దనా, నువ్వేం చేస్తున్నావు? రేయ్, ఈ ముసలిని పక్క తీసుకెళ్ళండి. ఓయ్ పిల్ల, మా ఊరు డాన్స్ ఆడగలవా?
I don't know.
పర్లే పర్లే, మేము నేర్పిస్తుందా దాదా.
నీ పక్కన పడ్డాది లేదు సూడల పిల్ల నాది నక్కిలిసు గొలుసు.
Oh, what?
నీ పక్కన పడ్డాది లేదు సూడల పిల్ల నాది నక్కిలిసు గొలుసు.
Oh,
పాప, ఇది ఫస్ట్ స్టెప్ పాప.
uh,
ఉమే, ఇది సెకండ్ స్టెప్ మే.
okay.
పక్కన పడ్డాది లేదు సూడల పిల్ల నాది నక్కిలిసు గొలుసు. నీ పక్కన పడ్డాది లేదు సూడల పిల్ల నాది నక్కిలిసు గొలుసు. నీ పక్కన పడ్డాది లేదు సూడల పిల్ల.
పసలేదు.
ఓయ్ పాప, ఈ మ్యూజిక్ ఫ్లోర్ మూమెంట్ వేద్దామా?
What?
వాట్లేదు గీట్లేదు రాయా.
పళ్ళెట్టుకొచ్చిందే పిల్లదో పిల్లదే రానంటూనే చిన్నదో చిన్నదో రాములరి గుడికొచ్చే చిన్నదో చిన్నదే రానంటూనే చిన్నదో చిన్నదో రాములరి గుడికొచ్చే చిన్నదో చిన్నదే.